హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నా పేరు అయితే లక్ష్మి అండి. ఈరోజైతే మా ఆయన రాత్రి తొమ్మిదిన్నరకు ఆ టైంలో ఏం తెచ్చాడో చూడండి. పానం అయితే తినాలనిపిస్తుంది, కడుపు చూస్తే వద్దు అనిపిస్తుంది. ఎందుకంటే మసాలా ఫుడ్ కదా ఎంతైనా కూడా. అయినా ఈ ఫుడ్ చూస్తే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
నాకు మసాలా,
అలాగే వచ్చేసి ఇంకా మా ఆయన ఎంతో ప్రేమగా తెచ్చాడు. కనీసం ఒక నాలుగు బుడ్డలను ఎలాగోలా తినేయాలి. కానీ దీన్ని చూస్తుంటే మొత్తం తినాలనే ఫీలింగ్ అయితే ఉంది.
నాకు మసాలా, మా నాకు మసాలా, మా
కానీ కానీ వచ్చేసి మసాలా ఫుడ్ ఇవాళప్పుడు తింటే ఏమవుతుందో ఏమో అనేది ఒక చిన్న భయం కూడా ఉంది. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఎందుకంటే మాకు కొద్దిగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఓకేనా. అలాగే వచ్చేసి ఈ పూరీలన్నీ నేను ఎంచుకుంటూ కూర్చున్నానండి. దాదాపు అయితే నాకు ఒక క్లారిటీ వచ్చింది. మీలో ఎన్ ఎవరైనా ఇంట్రెస్ట్గా చూసేటోళ్ళు అయితే ఈ పూరీలు ఎన్ని ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే పూరీలు ఎన్ని ఉన్నాయనేది నేను లాస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. అలాగే చూడండి, మసాలా పానీ నీళ్ళు సూపర్గా ఉన్నాయి. అందులో కొద్దిగా దా పెరుగు కూడా ఇచ్చారనమాట. ఇంకా నేను ఈ మసాలాలన్నీ ఓపెన్ చేసి వేసుకుంటే వాళ్ళకి వాసనకే కడుపు నిండిపోయేట్టుగా ఉందండి. అంత మంచి స్మెల్ పానీపూరి అయితే చాలా బాగుంది. అయినా ఎంతమందికి ఇష్టం ఉండదండి, ఏ టైంలో అయినా కూడా కొంతమంది తినేస్తారు. కానీ నాకైతే కొద్దిగా భయం అన్నమాట, ఏమో అని కొద్దిగా భయము.
నాకుమా, మా నాకుమా,
అయితే మసాలా అంతా ఒక గిన్నెలోకి పోసుకున్నాను, పానీ అంతా ఒక గిన్నెలో పోసుకున్నాను, పెరుగు అయితే ఒక గిన్నెలోకి వేసేసాను. మొత్తానికి వచ్చేసి నాకు ఎర్ర ఎర్రగా బాగా పూరీలు, ఎర్రగా వేగిన పూరీలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయని ఒక నమ్మకం అన్నమాట. ఇవన్నీ నేను మొత్తం అలా హోల్స్ పెట్టేశాను. హోల్స్ పెట్టేసి దాంట్లో కొద్ది కొద్దిగా, నిజంగా చెప్పాలంటే రాత్రి అలా వేసుకొని తింటూ ఉంటే కొద్దిగా మసాలాలన్నీ ముందు వేసేసుకున్నాను. మసాలా వేసుకున్న తర్వాత దాంట్లోకి వచ్చేసి కొద్దిగా పెరుగు అయితే వేసుకుంటూ వచ్చాను. మా ఆయన చూస్తుంటే పాపం నోరు ఊరిపోతుంది, కానీ ఒకటన్నా తినంటే అయ్యో మసాలా అంటున్నాడు. కానీ మంచిగా ఒకటైతే తినేసాం.
మా నాన్న మసాలా, మా మసాలా నాన్న, మా నాన్న మసాలా.
నేనైతే మొత్తానికి ముందు అందరూ నన్ను చూసి ఏదో మొత్తానికి వచ్చేసి మా ఇంట్లో అందరూ ఏదో పానీపూరి కోసమే పుట్టావా అన్నట్లు నా దిక్కు చూస్తుండ్రు. నేనైతే మంచిగా ఒక్కటి తిన్నా కూడా మంచిగా ఆస్వాదిస్తూ తినాలనేది నా ఫీలింగ్ అనమాట.
పానీపూరి మా
నేను ఎందుకండి పానీపూరి అని కొద్దిగా చాలా ఇష్టంగా తింటాను. నిజం చెప్పాలంటే మసాలాలన్నీ లేకోకుండా కూడా ఓన్లీ పానీతోనే తినమన్నా కూడా నాకు అంత ఇష్టం అనమాట. ఎలాంటివి లేకుండా నిమ్మలంగా తినేస్తాను. కారం కొద్దిగా ఎక్కువైంది. మా ఆయన అయితే నాది ఎక్కువ చూసి నవ్వుతుండ్రు చూడండి, కానీ నాకు ఆ స్పైసీకి నవ్వు కూడా రావడం లేదనమాట. ఎంజాయ్గా తినేసాను అలా పూరీలు అయితే. మొత్తానికి ఇదే అండి మా వీడియో. లాస్ట్ అయితే మటుకు ఒక పానీ నిండా పోసుకొని ఖచ్చితంగా అయితే తినేసాను. చాలా టేస్ట్ అవుతుంది. ఇందులో పానీ అంతా పోయింది కదా కింద.
నాకు పానీపూరి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాగే తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, నమస్తే.